ఓం అన్నపూర్ణాయై నమః. Nellore malai kaja. ఆల్రెడీ ఈ Sweet గురించి తెలిసిన వాళ్ళకి ఈ పేరు వినగానే ఫేస్లో ఒక గ్లో వస్తుందండి. More than 75 years old sweet recipe ఇది. ఫస్ట్ టైం చూసే వాళ్ళకి ఇవి గులాబ్ జామున్కి సిమిలర్గా అనిపిస్తాయండి, కానీ వీటి టేస్ట్ వేరు. చూసారు కదా ఎంత సాఫ్ట్ అండ్ జ్యూసీగా ఉందో, నోట్లో పెట్టుకోగానే వెన్నలా కరిగిపోతుంది. మరి ఇంత ఫేమస్ malai కాజాల్ని మనం ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవచ్చో ఈరోజు వీడియోలో చూద్దాం. ముందుగా కడాయిలో 1 టేబుల్ స్పూన్ పాల పౌడర్ యాడ్ చేసుకుని అందులో ఒక హాఫ్ లీటర్ పాలు యాడ్ చేసుకోవాలి. ఈ Sweet కోసం కంపల్సరీగా ఫుల్ క్రీమ్ మిల్కే యూస్ చేయండి. ఇప్పుడు ఈ మిల్క్ పౌడర్ పాలల్లో కలిసేలాగా మిక్స్ చేసుకుని స్టవ్ ఆన్ చేసుకోండి. ఇప్పుడు ఈ పాలని మధ్య మధ్యలో కలుపుకుంటూ లో టు మీడియం ఫ్లేమ్లో కాసేపు మరిగించుకోవాలి. ఈ సైడ్స్కి ఉన్న మీగడనంతా తీస్తూ మళ్ళీ పాలలోనే కలుపుకుంటూ మరిగించుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకున్నప్పటి నుంచి ఈ స్టేజ్ వరకు మనం స్టవ్ దగ్గరే లేకపోయినా మధ్య మధ్యలో కలుపుకుంటూ చూసుకుంటూ ఉండొచ్చండి. కానీ ఇదిగోండి ఈ స్టేజ్ నుంచి మాత్రం కోవా అవ్వటం స్టార్ట్ అవుతుంది కదా, సో మనం దగ్గరే ఉంటూ లో ఫ్లేమ్లో కంటిన్యూస్గా కలుపుకుంటూ ఉండాలి. ఈ స్టేజ్లో కాసేపు కలపకుండా వదిలేసిన కోవా అడుగంటుకునే ఛాన్స్ ఉంది. సో జాగ్రత్తగా కలుపుతూ ఇలా థిక్ పేస్ట్ లాగా కోవా రెడీ అవ్వగానే స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు ఈ కోవా పూర్తిగా చల్లారిన తర్వాత దీన్ని ఒక వెడల్పుగా ఉన్న ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం కొంచెంగా మైదా యాడ్ చేసుకుంటూ మనం చపాతీ పిండి సాఫ్ట్గా ఎలా కలుపుకుంటామో అదే కన్సిస్టెన్సీలో దీన్ని కూడా కలుపుకోవాలి. ఇలా ఏదైనా రెసిపీలో మైదా యాడ్ చేయాల్సి వస్తే ఆ ప్లేస్లో నేను గోధుమ పిండితో ముందు ట్రై చేస్తానండి. అలాగే ఈ malai కాజాల్ని కూడా ఒక 2 ఇయర్స్ బ్యాక్ మైదా ప్లేస్లో గోధుమ పిండి తీసుకుని ట్రై చేశాను. అసలు టేస్ట్ కానీ టెక్స్చర్ కానీ సంబంధం లేకుండా వచ్చిందండి. నాలా ఇంకెవరన్నా ట్రై చేద్దాం అనుకుంటే వాళ్ళకి హెల్ప్ అవుతుందని చెప్పాను. మైదా అంతా ఒకేసారి యాడ్ చేసేయకుండా ఇలా ఒక్కొక్క టీ స్పూన్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. పిండి ఇలా స్టిక్కీగా లేకుండా ప్లేట్కి కానీ నా చేతికి కానీ అంటుకోకుండా సాఫ్ట్ కన్సిస్టెన్సీలోకి రావటానికి నాకు మొత్తం 9 టీ స్పూన్ల మైదా అవసరం పడిందండి. ఇప్పుడు ఈ పిండిలో ఒక half tea spoon baking powder కూడా యాడ్ చేసి మళ్ళీ ఇంకొకసారి బాగా మిక్స్ చేయాలి.
ఇలా కలుపుకున్న పిండిని కవర్ చేసుకుని ఒక 5 మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మనము షుగర్ సిరప్ రెడీ చేసుకుందాము. ఈ షుగర్ సిరప్ కోసం నేను హాఫ్ కేజీ పటిక బెల్లం తీసుకున్నాను. ఈ ప్లేస్లో మీరు హాఫ్ కేజీ షుగర్ కూడా వాడుకోవచ్చు. హాఫ్ కేజీ పటిక బెల్లానికి హాఫ్ లీటర్ వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఈ పటిక బెల్లం కరిగేంత వరకు బాయిల్ చేసుకోండి. బెల్లం కరిగిన తర్వాత జస్ట్ ఒక 5 మినిట్స్ బాయిల్ చేసుకుంటే పాకం కాస్త స్టిక్కీగా అవుతుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. 5 మినిట్స్ తర్వాత ఇందాక కలిపి పెట్టుకున్న పిండిని చిన్న చిన్న బాల్స్లా చేసుకోవడం కోసం ఈక్వల్ పార్ట్స్ కింద డివైడ్ చేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా పగులు లేకుండా బాల్స్లా చేసుకుని లైట్గా ప్రెషర్ ఇస్తూ ఇలా ప్రెస్ చేసుకోవాలి. ఇలాగే మిగిలిన వాటన్నిటిని కూడా malai kaja షేప్లోకి రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు వీటిని లైట్గా వేడిగా ఉన్న ఆయిల్లో వేసుకుని డీప్ ఫ్రై చేసుకోవాలి. నేను ఇవి కాస్త చిన్న సైజే చేశాను కదండి. నేను తీసుకున్న హాఫ్ లీటర్ మిల్క్కి నాకు ఇవి 10 వరకు malai కాజాలు అయ్యాయి. ఆయిల్లో వేసిన malai కాజాలు కడాయికి కింద అంటుకోకుండా ఆయిల్ని కదపటం కోసం కడాయిని ఇలా నెమ్మదిగా కదపండి. అప్పుడు వాటంతటవే malai కాజాలన్నీ కూడా ఆయిల్ పైన ఇలా ఫ్లోట్ అవుతూ ఉంటాయి. ఈ స్టేజ్లో గరిటతో కానీ స్పూన్తో కానీ వీటిని టచ్ చేయడానికి ట్రై చేయకండి. మంటని కూడా లో నుంచి మీడియం ఫ్లేమ్లోకి మార్చుకుని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా కాసేపు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు వీటిని ఇంకో సైడ్కి తిప్పుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని వీటిని ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టేస్తే పైన కలర్ వస్తుంది కానీ లోపల పచ్చిగానే ఉంటుంది. మనం గులాబ్ జామున్ ఫ్రై చేసుకుంటాం కదండి, దానికంటే వీటిని కాస్త డార్క్ కలర్లోకి ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ కలర్ సరిపోతుంది. ఇలా ఫ్రై అయిన వీటిని ఇప్పుడు ఒక వెడల్పుగా ఉన్న గిన్నెలోకి తీసుకుందాం.
ఇప్పుడు షుగర్ సిరప్ని ఇంకొకసారి వేడి చేసుకుని వేడి వేడి షుగర్ సిరప్ని ఈ malai కాజాల్లో యాడ్ చేయాలి. ఒక స్పూన్ తీసుకుని వీటిని ఇలా ఫ్లిప్ చేసుకున్న తర్వాత మూత పెట్టి వీటిని ఒక 2 అవర్స్ వదిలేయండి. 2 అవర్స్ తర్వాత చూపిస్తున్నాను చూడండి, పర్ఫెక్ట్ నెల్లూరు స్టైల్ malai కాజాలు రెడీ అయిపోయాయి. వీటిపైన నేను ఎలాచీ పౌడర్ వేస్తున్నాను. నెల్లూరు Sweet షాప్స్లో అయితే షుగర్ చల్లుతారండి. ఇప్పుడు ఒకటి కట్ చేసి చూపిస్తాను చూడండి, ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో కదా. ఇక్కడ చూపించిన క్వాంటిటీస్ అండ్ ప్రాసెస్ని ఫాలో అయ్యి మీరు కూడా ఈ malai కాజాల్ని డెఫినెట్గా ట్రై చేయండి ఒకసారి. ఇంట్లో వాళ్ళందరూ చాలా ఇష్టంగా తింటారు. ఇంక నుంచి ఏ స్పెషల్ అకేషన్ వచ్చినా కూడా మిమ్మల్ని ఇదే Sweet చేయమని చెప్తారు. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి.